Hi friends, welcome back my channel. ఈరోజు మన వీడియోలో Singer eight two eight zero మిషన్కి ఆయిలింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. చాలామందికి ఈ మిషన్కి ఆయిలింగ్ చేయాలా వద్దా అని డౌట్ వస్తూ ఉంటుంది. అలాగే కుట్లు కూడా సరిగ్గా రానప్పుడు, సౌండ్ ఎక్కువ వస్తున్నప్పుడు మనకి బాబిన్ కేస్ దగ్గర ఆయిలింగ్ ఎలా చేసుకోవాలి పాదం దగ్గర అనేది మీకు ఈ వీడియో అయితే మీకు క్లియర్గా చెప్తాను. ఇది వచ్చేసి నార్మల్ మిషన్కి నేను ఇది మిషన్ సెట్ చేసి థర్మోకోల్ అనేది కట్ చేశాను ఫ్రెండ్స్. ఇది సెట్ చేసి స్టిచ్ చేస్తాను. దీన్ని ఈ విధంగా అయితే నేను తయారు చేసుకున్నాను. ఈ మిషన్కి ఈ ప్లేస్లో అయితే ఇక్కడ మనం మిషన్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ పెట్టుకోవడానికి ఇలా ఉంటుందన్నమాట. ఇందులో పాదము, అలా వీటికి కావాల్సిన స్క్రూస్ అయితే వస్తాయి కదా ఫ్రెండ్స్. మీరు ఇందులో వచ్చిన ఈ స్క్రూ చూడండి, నేను వీడియోలో చూపించుతున్నాను. ఈ స్క్రూతో ఈ నట్లు విప్పడానికి మనకి యూజ్ అవుతుంది. ఇలా మీరు విప్పారనుకోండి ఈజీగా వచ్చేస్తుంది. ఇలా నట్స్ అన్నీ కూడా లూజ్ చేసుకోవాలి ముందుగా. ఈ విధంగా లూజ్ చేసుకున్న తర్వాత ఒకసారి పాదంని పైకి లేబట్టండి. ఇలా పైకి లేబట్టిన తర్వాత ఈ ప్లేట్ ఉంది కదా, ఈ ప్లేట్ని తీసేయాలి. అలాగే బాబిన్ లోపల కూడా బాబిన్ పెట్టి ఉందండి, బాబిన్ కూడా తీసేస్తున్నాను. అలాగే ఈ ప్లేట్ కూడా తీసేయాలి. ఈ ప్లేట్ లోపల మీకు చూస్తే మీరు రెగ్యులర్గా కుట్టినప్పుడు దానికి సంబంధించిన డస్ట్ అనేది, అంటే థ్రెడ్స్కి సంబంధించిన డస్ట్ పడుతూ ఉంటుంది. ఇలా డస్ట్ ఉన్నప్పుడు దీన్ని మనం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకోవడానికి కాటన్ క్లాత్ తీసుకోండి. ఇక్కడ నేను బనియన్ క్లాత్ తీసుకున్నాను. ఇలా నీట్గా క్లీన్ చేసుకోండి. అలాగే ఈ మిషన్కి సంబంధించిన టూల్స్లో మీకు ఇలా ఒకటి వస్తుంది, ఈ బ్రష్ లాంటిది వస్తుందండి. ఆ బ్రష్ లాంటి దాంతో మనం లోపల ఉండే బూజు, అంటే మనం థ్రెడ్స్ కుట్టినప్పుడు కొంచెం కొంచెంగా ఫామ్ అవుతుంది, ఒక బూజు లాగా ఫామ్ అవుతుంది. దాన్ని మొత్తం కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇలాంటి బ్రష్ ఉంటుంది, దీంతో క్లీన్ చేసుకోవాలి. మీరు నార్మల్గా తే చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుందండి. దీంతో అయితే మనకి ఇలా ఈజీగా వస్తుంది. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా నీట్గా కూడా తీసేసుకోవాలి. మనకి ఏ ఏ ప్లేస్లో అయితే ఎక్కడెక్కడ ఉందో ఈ థ్రెడ్కి సంబంధించిన డస్ట్ మొత్తాన్ని కూడా ఇలా తీసేసుకోవాలి. ఇక్కడ నేను పాదం అయితే తీసి ఈ పే కవర్లో వేసేస్తున్నాను. ఈ విధంగా మొత్తం కూడా ఈ థ్రెడ్కి సంబంధించిన బూజులాగా ఫామ్ అవుతుంది కదా, ఈ ఈ డస్ట్ మొత్తాన్ని కూడా క్లీన్ చేసుకోండి. ఈ పాదంలో మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, జిగ్జాగ్ లాగా కనిపిస్తాయి. వీటిలో కూడా చాలా వరకు డస్ట్ అనేది చేరుకొని ఉంటుందండి. ఈ డస్ట్ మొత్తాన్ని కూడా ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బాబిన్ని సెట్ చేస్తాం కదా, బాబిన్ దగ్గర కూడా సెట్ చేసుకోండి. చాలామందికి బాబిన్ దగ్గర సౌండ్ వస్తూ ఉంటుందండి. మనం కుట్టినప్పుడు సౌండ్ రావడం లేదా కుట్లు అనేవి సరిగ్గా రాకపోవడం ఉంటుంది. అలా రాకపోవడానికి కారణం ఏంటంటే మన థ్రెడ్స్ అలాంటివి జమ అయినప్పుడు మనకి ఎక్కువగా సౌండ్ అయితే వస్తూ ఉంటుంది. అలాగే కుట్లు కూడా సరిగ్గా రావండి. మనం చెక్ చేసినా కూడా ఎన్నిసార్లు సెట్ చేసిన లాగే వస్తుంది అనుకుంటారు. అందులో థ్రెడ్స్ ఏమైనా ఇరుక్కుపోవడం వల్ల మనకి ఇలాంటి ప్రాబ్లం అయితే వస్తుంది.
ఇక్కడ పైన మొత్తం కూడా నేను డస్ట్ మొత్తాన్ని కూడా క్లీన్ చేశాను. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు బాబిన్ దగ్గర చూడండి, ఈ బాబిన్ దగ్గర కూడా ఈ విధంగా క్లీన్ అయితే చేసేసుకోండి. మీకు ఇక్కడ బ్లాక్గా కనిపిస్తున్నాయి కదా షటల్స్లో, వీటిని సైడ్కి ఈ స్క్రూస్ని ఇలా సైడ్కి అనండి. ఇక్కడ నట్లు ఫిట్ చేసి ఉన్నవి కాకుండా మీరు ఇట్లా సైడ్కి అంటే వచ్చేస్తుందండి. చూడండి ఈ విధంగా వచ్చేస్తుంది. ఇక్కడ కూడా చూడండి చాలా డస్ట్ అయితే ఫామ్ అయిపోయిందండి. ఈ డస్ట్ మొత్తాన్ని కూడా క్లీన్ చేసుకోవాలి. మీరు ఆయిలింగ్ చేయాలంటే డైరెక్ట్గా చేయకుండా ఈజీగా ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇలా మొత్తం క్లీన్ చేసుకుని ఆయిలింగ్ చేసుకున్నారనుకోండి, మీకు మిషన్ అనేది ఎక్కువ రోజులు నడుస్తుంది. అలాగే క్లీనింగ్గా ఉండడం వల్ల కుట్లు అనేవి నీట్గా వస్తాయన్నమాట. ఈ విధంగా మొత్తం కూడా బాబిన్స్లో సంబంధించిన షటిల్ మొత్తం తీసి క్లీన్ చేస్తున్నాను. ఇందులో కూడా మీకు ఏమైనా థ్రెడ్స్ అలాంటివి ఏమైనా ఇరుక్కున్నాయో చూసుకోండి. ఇక్కడ చూడండి నాకు గ్రీన్ కలర్ థ్రెడ్ అయితే ఇరుక్కుపోయిందండి. దీనివల్ల నాకు సౌండ్ అనేది ఎక్కువగా వచ్చింది మిషన్. ఈ సౌండ్ ఎక్కువ రావడం వల్ల మీకు అందరికీ కూడా ఇక్కడ నీకు ఆయిలింగ్ చేసి చూపిస్తాననేసి తీసానన్నమాట. ఇలా చూడండి ఇక్కడ ఇలా గ్రీన్ కలర్ థ్రెడ్స్తో ఇరుక్కుపోయిందన్నమాట. ఇలా ఇరుక్కుపోవడం వల్ల సౌండ్ రావడం, అలాగే థ్రెడ్ కూడా జంప్ అవడం జరిగింది. ఇక్కడ కూడా థ్రెడ్స్కి సంబంధించిన బూజు ఏమైనా ఉంటే ఇలా క్లీన్ చేసేసేయండి. ఇలా ఈ బ్రష్తో మీరు క్లీన్ చేశారనుకోండి, ఎక్కడ నీట్గా అంటే ఎక్కడ డస్ట్ అనేది లేకుండా నీట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మొత్తం క్లీన్ చేసుకున్నాము అనుకున్న తర్వాత ఆయిలింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ ప్లేస్లోనే మీకు ఇలా ఆయిలింగ్ ఎలా చేసుకోవాలని చూపిస్తున్నాను అండి. మిషన్ మొత్తం కూడా ఆయిలింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అది నెక్స్ట్ వీడియోలో ఒక్కొక్క స్టెప్లో చూపిస్తాను. ఇలా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి స్క్రూ విప్పాం కదా, ఇక్కడ మనకి ఆయిలింగ్ అనేది చేసేయండి. అలాగే బాబిన్కి మధ్యలో జాయింట్ కనిపిస్తుంది కదా ఈ షటిల్కి, ఈ షటిల్కి మధ్యలో కూడా ఆయిలింగ్ చేసేయండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ ఆయిల్ వేసుకోవాలి. అలాగే లోపల వైపుగా మీకు చిన్నగా జాయింట్ కనిపిస్తుంది, ఇక్కడ స్క్రూ దగ్గర ఒక హోల్ కనిపిస్తుంది చూసారా, ఈ హోల్ దగ్గర కూడా ఆయిల్ వేసేయండి. మీకు ఇటువైపు నుంచి ఆయిల్ పడట్లేదంటే కొంచెం మిషన్ లేబట్టి డౌన్కి చేశారనుకోండి కనిపిస్తుంది మీకు అక్కడ జాయింట్ అనేది, అక్కడ ఆయిలింగ్ చేసుకోవాలి. చూడండి కింద నుండి వేస్తున్నాను ఆ విధంగా. ఇక్కడ ఈ బాబిన్కి సంబంధించిన పూర్తిగా కూడా ఎక్కడికైతే మీకు నట్లు కనిపిస్తాయో ఆ ప్లేసెస్ అన్నిట్లో కూడా ఆయిలింగ్ చేయండి. అలా చేయడం వల్ల ఇక్కడ నీట్గా ఉంటుంది. ఇలా మొత్తం కూడా ఆయిలింగ్ చేసుకున్న తర్వాత క్లీన్ చేసేసి వీటన్నిటిని కూడా మళ్ళీ ఫిట్ చేసుకోవాలి. ఫిట్టింగ్ చేసేటప్పుడు కూడా మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళు విప్పుతున్నారు అనుకుంటే ఒకసారి వీడియో తీసుకుంటూ విప్పండి, లేదా కరెక్ట్గా గుర్తు పెట్టుకొని విప్పండి. లేకుండా డైరెక్ట్గా విప్పేశారనుకోండి మళ్ళీ సెట్ చేసేటప్పుడు మర్చిపోతారు. కాబట్టి మీరు విప్పుతాము షటిల్ని అనుకున్నప్పుడు ఒకదానికి తర్వాత ఒకటి గుర్తు పెట్టుకుంటూ విప్పుకుంటూ మళ్ళీ సెట్ చేసుకోండి. అలాగైతేనే గుర్తుంటుంది గుర్తుంటుంది కరెక్ట్గా సెట్ చేయగలుగుతారు. ఇలా కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత ఇటు సైడ్కి జరిపాము కదా స్క్రూస్ని, వీటిని మళ్ళీ వీటి మీదకి వచ్చేలాగా సెట్ చేసుకోవాలి. సెట్టింగ్ చేసేటప్పుడు కూడా కొంచెం మూవ్ అవుతూ ఉంటుందండి. ఒక్కసారి ఇట్లా రెండు వైపులా కూడా కరెక్ట్గా వేలుతో ఫింగర్స్తో పట్టుకుంటూ సెట్ చేసేయండి. ఈ విధంగా సెట్టింగ్ చేసుకోవాలి.
ఇలా సెట్ చేసిన తర్వాత కూడా ఒకసారి నీడిల్ బార్ అనేది మనకి ఫ్రీగా మూవ్ అవుతుందా లేదా అని చూడండి. ఎందుకంటే ఒకసారి మీకు తప్పుగా పెట్టారనుకోండి, ఆ నీడిల్ బార్ అక్కడే స్టక్ అయిపోతుంది, పైన ఆగిపోతుంది, అంటే కింది వరకు వెళ్ళదు. చూడండి, ఇక్కడ కరెక్ట్గా పెట్టాము కాబట్టి స్టిచ్ కూడా పర్ఫెక్ట్గానే వస్తుంది, ఫ్రీగా మూవ్ అవుతుంది. మీరు కరెక్ట్గా పెట్టలేదనుకోండి, ఆ నీడిల్ అనేది అక్కడే ఆగిపోతుంది, విరిగిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఇలా ఒకసారి మొత్తం చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పైన మనం ప్లేట్ తీసాం కదా పాదం దగ్గర, ఈ ప్లేట్ని కూడా మళ్ళీ పర్ఫెక్ట్గా సెట్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీ పద్ధతిలో ఆయిలింగ్ ఎలా చేసుకోవాలనేది. ఈ మిషన్కి సంబంధించిన ఆయిలింగ్ వీడియోని ప్రతి ఒక్కటి కూడా నేను అప్లోడ్ చేస్తానండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే దీనికి సంబంధించిన స్టిచెస్ కూడా ఎన్ని వస్తాయి, అసలు దీని డెమో ఏంటి అనేది ఫుల్ వీడియోస్ అయితే తీయడానికి ట్రై చేస్తాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలా ఈ విధంగా మొత్తం కూడా సెట్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇలా ఈ విధంగా ఆయిలింగ్ అయితే చేసుకోవాలి. అలాగే దీనికి సంబంధించిన సైడు అంటే బాక్స్ని కూడా ఈ విధంగా సెట్ చేసుకొని పాదంని కూడా సెట్ చేసుకొని స్టిచెస్ అయితే చేసుకోవచ్చు. Please friends, subscribe my channel. Thanks for watching friends.